My dear friends, law of attraction అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా తెలిసినా తెలియకపోయినా పనిచేస్తుంది అనేది మనందరికీ తెలుసు. అయితే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించింది భగవాన్ శ్రీకృష్ణుడు అనే విషయం ఎంతమందికి తెలుసు? లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ప్రతి మనిషి యొక్క జీవితంలో ఉంటుంది అని చెప్పినటువంటి భగవాన్ శ్రీకృష్ణుడు తన యొక్క జీవితంలో జరిగిన విషయాలని మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సక్సెస్ అనేది మనిషికి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. భగవాన్ శ్రీకృష్ణుడు తన జీవితంలో తనకి ఎన్ని విషయాలు తెలిసినా ప్రస్తుత పరిస్థితిని అంగీకరించడం మొదలుపెట్టాడు. కర్మకి తను బద్ధుడై పనిచేస్తూ ముందుకు వెళ్ళాడే తప్ప దాన్ని ఎదిరించి తిరుగాడి మార్చాలనే ప్రయత్నం ఎప్పుడు కూడా చేయలేదు. ఆయన పుట్టుకనే చాలా కష్టతరంగా ఉంటుంది. ఆయన పుట్టిందే ఒక జైల్లో. శ్రీకృష్ణుడు చిన్ననాడే పూత అనే ఒక రాక్షసుని సంహరిస్తాడు. అంటే ధైర్యం అనేది మన పుట్టుకతోటే మనలో ఉంటుందని సింబాలిక్గా ఆయన చెప్పాడు. ఆయన చేసే చిన్న చిన్న వెన్నె దొంగతనాలన్నీ కూడా మన జీవితంలో సరదా అనేది ఉండాలి, చిన్న చిన్న సంతోషాలు ఉండాలి అని ఆయన సింబాలిక్గా చెప్తూ ముందుకు వచ్చాడు. మనం చేసే స్నేహంలో నిజమైన బంధాలు, విలువలు ఉండాలి అని కుచలుడితో ఆయన చేసిన స్నేహాన్ని బట్టి మనకు జీవిత సత్యాన్ని బోధించాడు. మన యొక్క స్నేహాలు డబ్బుతో కాదు, మంచి మనసుతో ముడిపడి ఉండాలి అని తన యొక్క పాత స్నేహితులని ఆయన ఏమాత్రం మర్చిపోకుండా ఈ సమాజంలో వాల్యూస్తో కూడినటువంటి ఫ్రెండ్షిప్ ఎంతో అవసరమని శ్రీకృష్ణుడు తన జీవన విధానం ద్వారా చెప్పాడు. ధర్మ పరిరక్షణ. మహాభారత యుద్ధం మనకేం బోధిస్తుందంటే ధర్మం కోసం మనం ఖచ్చితంగా ఒక వార్ అనేది చేయాలి. అది నీ జీవితంలో నీవు సక్సెస్ అవ్వడం అనేది ఒక యుద్ధం, అదొక ధర్మం, అదొక మహాభారత యుద్ధం. నీవు ఫైనాన్షియల్ ఫ్రీడంలో ఉండడం అనే యుద్ధంలో నీవు ఖచ్చితంగా దిగి యుద్ధం చేస్తేనే గెలుస్తావు తప్ప ఒకే దగ్గర కూర్చొని నాకు ఇది కావాలని విష్ చేస్తే కాదు. ఎందుకంటే భగవాన్ శ్రీకృష్ణుడే స్వయంగా ఆ యుద్ధంలో పాల్గొన్నాడు. శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి గీతోపదేశం ప్రతి ఒక్క మనిషికి జీవన మార్గనిర్దేశం. నీ పని నువ్వు చెయ్యి, ఫలితం మాత్రం ఆశించకు. మనసును స్థిరంగా ఉంచితే ఏ పని కూడా కష్టంగా తోచదు. భయపడకు, నీవు నమ్మిన సిద్ధాంతం ఏదైతే ఉందో నీ ధర్మం నిన్ను విజయం వైపుకు తీసుకువెళ్తుంది అని ఆయన కంప్లీట్గా మనిషికి కావాల్సినటువంటి కంప్లీట్ మోటివేషన్ ఇచ్చాడు. శ్రీకృష్ణుడు మనకు తెలిపే సత్యాన్ని ఒక్క మాటలో నేను చెప్తాను. జీవితంలో ధైర్యం, ధర్మం, ప్రేమ, స్నేహం, జ్ఞానం, మార్గదర్శకత ఇవి చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని ఆయన చెప్పాడు. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీ జీవితంలో పనిచేయాలి అంటే యాక్సెప్టెన్సీ అనేది చాలా important. Thank you very much. Thank you for watching.